అనకాపల్లి జిల్లా,సబ్బవరం సమీపం,అంతకాపల్లి పంచాయతీ గ్రామ ప్రజల ఇలవేల్పు శ్రీ ముత్యాలమ్మ తల్లి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నేల వేషాలు, తప్పెటగొళ్ళు, సాముగరిడీలు, బాణాసంచాతో ఉత్సవాలు జరిపారు. చుట్టుపక్కల 10 గ్రామాలకు చెందిన భక్తులందరూ అమ్మవారిని దర్శించుకున్నారు.
ముత్యాల తల్లి పండుగ సందర్భంగా మన మార్కెట్లో పనిచేసిన కుర్రలందరూ కూడా టిఫిన్ సెక్షన్ ప్రతి సంవత్సరం పెడుతున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా ఇది ఇడ్లీ టిఫిన్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి సంవత్సరం పెట్టాలని మేము కోరుకుంటున్నాం. మాకు దేవుడి ఎల్లవేళ మా ముత్యాల తల్లి అందరినీ కరుణించాలని 3 ఇయర్స్ నుంచి చేస్తాను. ప్రతి ఇయర్ 20,000 అవుతుంది.
గత 8 సంవత్సరాల నుండి సబ్బవరం వాస్తవ్యులైన మేము సాంబశివ యూనిటీ తరపు నుంచి అన్నసంతర్పణ కార్యక్రమం జరుపుకుంటున్నాం.
లేదా ఇక్కడ చేస్తున్నాం.
చేస్తున్నాం.
ముత్యాల తల్లి అమ్మవారు.
ఎవ్రీ ఇయర్ ముత్యాల గుడి దగ్గర 15 నుంచి
20 మంది. అంటే బయట ఫండింగ్ కానీ ఏం కలెక్ట్ చేయడం ఉండదు.
మా అమ్మవారు సమితిలో నా కళ్యాణం పూసిందండి. ఆ అమ్మవారి సమితిలో నా పిల్లలు పుట్టారండి. అందులో దాన్ని పెట్టి మా అమ్మవారు నాకు పూసిందండి. అలా దాన్ని పెట్టి మా ఆయన గారేమో ఇక్కడ ఎవరు కూడా అన్నదానం ఈ ఊళ్ళో పెట్టలేదండి. ఎవరు పెట్టకపోతే ఎండతోటి పళ్ళాలు పెట్టుకొని ఇక్కడ అలా ఎండలో ఉంటే కొంచెం బియ్యం తెచ్చి గంజి అన్నం మరబెట్టి ఆ పల్లెలో ఆ పళ్ళాలు పెట్టుకున్న వాళ్ళకి గంజి ఇచ్చాడండి మా ఆయన. ఆ గంజి ఇచ్చి అలాగా దాన్ని ఇక్కడ వారికి తెచ్చామండి. మా పిల్లలు కూడా మరి అలా మా వెనకాల వచ్చితేనే మనం చెప్పాలని లేదు, వాళ్ళకి మనసులో కలిగి అలా మనం చేసిందల్లా వాళ్ళు ఇప్పటికి కూడా అలా జరిపించుకుంటారు.